ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచంలోనే మరి ఖ్యాతి గాయించినటువంటి భారతదేశానికి రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డులో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరించడం జరిగింది. దానికి ఆవిష్కరించటమే కాదు విగ్రహం, మరి అంబేద్కర్ గారి ఆలోచనలు, అంబేద్కర్ గారి జీవన శైలి, అంబేద్కర్ గారు చిన్ననాటి నుంచి కూడా ఆయన ఎదిగినటువంటి తీరుతెన్నులు అన్నీ కూడా ఒక మ్యూజియం ఏర్పాటు చేసి అందుట్లో పొందుపరచటం, ఒక స్మృతివనాన్ని ఏర్పాటు చేయటం, ఒక మరి థియేటర్ని ఏర్పాటు చేయటం, ఇవన్నీ కూడా గుంటూరు నడిబొడ్డులో జరిగినటువంటి పరిస్థితి. అవన్నీ కూడా వీక్షించటానికి రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుంచి ప్రజలందరూ రావాలని, ఆ అంబేద్కర్ గారి స్మృతివనం చూడాలని, ఆలోచన చేయాలని చెప్పి ఏదైతే ఉన్నటువంటి ఆసక్తి చూపిస్తున్నటువంటి వ్యక్తుల్లో మరి గుంటూరు జిల్లాలో ఈరోజు మేము అందరం మరి ఈరోజు ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అంటే ఈరోజు అంటే ఈరోజు కాదు, గత నెల రోజుల క్రితం ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరించారో, ఆవిష్కరించిన తర్వాత ఈ కార్యక్రమం తీసుకొని ఈ కార్యక్రమానికి అప్పిరెడ్డి టు అంబేద్కర్ అని చెప్పి ఒక నామకరణం చేసి మీ ఒక ఫోన్ నెంబర్ ఇచ్చి, ఆ ఫోన్ నెంబర్ ఎవరైతే అంబేద్కర్ గారి స్మృతివనం చూడాలని ఆసక్తి చూపుతున్నారో, ఎవరైతే ఆశపడుతూ ఉన్నారో వారు ఆ నెంబర్కి కనుక కాల్ చేస్తే వారానికి రెండు సార్లు బస్సులు పెట్టి మేమే తీసుకెళ్ళి ఆ స్మృతివనం చూపించుకొని అక్కడ టికెట్లు కానీ, లేదు వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లు తినుబండారాలు కానీ, లేదు వాళ్ళు సాయంకాలం మరి డిన్నర్ చేసేదానికి విందు ఏర్పాట్లు కూడా చేసి బస్సులు కూడా మేమే పెట్టి సొంత ఖర్చులతో తీసుకోవడం జరుగుతూ ఉంది. దాని ఆ క్రమంలోనే ఈరోజు గుంటూరు నగరంలో, గుంటూరు కార్పొరేషన్లో నలభై డివిజన్లో ఈరోజు పెద్ద ఎత్తున పది బస్సులకి ఈరోజు ప్రజానీకం ఆసక్తి చూపిస్తే ఈరోజు మరి బస్సులు ఏర్పాటు చేయటం జరిగింది. మరి స్మృతివనానికి తీసుకెళ్ళటానికి ఈరోజు ఇక్కడి నుంచి బయలుదేరుతున్నటువంటి విషయం జరుగుతున్నటువంటి విషయం. నిజంగా నేను ఈరోజు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తగాను నాయకులుగాను మేము మెలుగుతున్నామంటే గర్వంగా చెప్తున్నాం. ఈరోజు మా నాయకుడు ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీ ఏ నాయకుడు చేయని విధంగా రాజకీయ పార్టీలు పుట్టిన దగ్గర నుంచి కూడా ఈ రోజుకి ఏదైతే ఆ రోజు భారత రాజ్యాంగ మరి స్వతంత్రం రావాలని చెప్పి ఆనాడు పెద్దలు మరి స్వతంత్రం తీసుకొచ్చారు. స్వతంత్రం తీసుకొచ్చిన తర్వాత భారతదేశానికి ఒక మంచి రాజ్యాంగాన్ని నిర్మించాలి, ఇక్కడ ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి అందరూ కూడా అసమానతలు తొలగి సమానత్వంగా మెలగాలి, కులాలు లేవు, మతాలు లేవు, ప్రాంతాలు లేవు, అందరూ ఒకటే అని భావన తీసుకురావాలనే ఆలోచనతో ఆ రోజు రాజ్యాంగాన్ని నిర్మించడం కోసం అందరూ కూడా మరి మేధావులందరూ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ ప్రయత్నంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచనని మరి అందరూ కూడా ఏకవచన తీర్మానం చేసి మరి ఆయన చేత భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి పరిస్థితి మనం అందరం కూడా పాఠ్య పుస్తకాల్లో చదువుకున్నాం. ఈరోజు నిజంగా ఆయన రాజ్యాంగాన్ని నిర్మించిన తర్వాత, ఈ భారతదేశం ఏర్పడిన తర్వాత, ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత, ఈ భారతదేశంలో రాజకీయ పార్టీలు ఏర్పడిన తర్వాత ఎన్ని రాజకీయ పార్టీలు వచ్చినా, ఎన్ని రాష్ట్రాలు విభజించినా, ఎన్ని రాజకీయ పార్టీలు అధికారులకు అధికారంలోకి వచ్చి ఎంతమంది ముఖ్యమంత్రులు అయినప్పటికీ కూడా ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో కూడా సమానత్వం ఉండాలి, అసమానత్వం తొలగాలని, కులాలు లేవు, మతాలు లేవు, ప్రాంతాలు లేవు అని ఆలోచన ఏ పార్టీ కూడా, ఏ రాజకీయ నాయకుడు కూడా చేసినటువంటి పరిస్థితులు మనం చూడాల. కానీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఒక జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు మరి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కులాలు లేవు, మతాలు లేవు, ప్రాంతాలు లేవు, జెండాలు లేవు, రాజకీయాలు లేవు, మేము అనంత మేమంతా కూడా సమానత్వంతో బతుకుతున్నాము, సమానత్వంగా జీవిస్తున్నాము. ఈరోజు మా పేదలందరూ కూడా మరి మా బతుకులన్నీ కూడా మారినాయి, మా స్థితిగతులన్నీ కూడా మెరుగుపడినాయి అని చెప్పి ఈరోజు వాళ్ళందరూ కూడా భావిస్తూ ఈరోజు చరిత్రలో మరి విజయవాడ నడిబొడ్డులో ఒక సామాజిక వర్గం మాది విజయవాడ అని చెప్పుకునే సామాజిక వర్గానికి తలదన్నే విధంగా ఇక్కడ కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, నా ఎస్సీ, నా బీసీ, నా మారి మైనారిటీ, నా వెనకబడినటువంటి అన్ని అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి వెనకబడినటువంటి అందరూ కూడా నా వాళ్ళు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మరి అంబేద్కర్ గారి విగ్రహాన్ని రెండు వందల పదిహేను అడుగులు విగ్రహాన్ని నిర్మించినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో చూసినటువంటి పరిస్థితి. అందుకే ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అడుగుతూ ఉండా, ఈరోజు నా ఎస్సీలని, నా బీసీలని, నా మైనార్టీలని అందరినీ కూడా ఆలోచన చేయమని చెప్పి చెప్తూ ఉండా. ఈరోజు రాష్ట్రంలో మన బతుకులు బాగుపడాలి, మన జీవితాల్లో వెలుగులు నింపాలని ఆలోచన చేసినటువంటి వ్యక్తి ఒక జగన్మోహన్ రెడ్డి గారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు మనని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఈరోజు మన మీదకి వచ్చి మరి మనకి తొందరలోనే వచ్చింది. అందుకే మీరందరూ కూడా రానున్న కాలంలో జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకొని మన పేదల జీవితాలని మళ్ళీ ఇంకొంచెం మెరుగుపడే విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారిని దీవించాలని చెప్పి ప్రజలందరినీ కోరుకుంటూ, మేమేదైతే అప్పిరెడ్డి టు అంబేద్కర్ అని చెప్పి నామకరణం చేసి ఈ స్మృతివనాన్ని తీసుకు చూపించడానికి మేము నిరంతరం కూడా జరుగుతుందో ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఎస్సీలకు సంబంధించిందో లేదు బీసీలకు సంబంధించిందో కాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా వినియోగించుకోవాలి ఈ కార్యక్రమాన్ని. ప్రతి ఒక్కళ్ళు మా ఫోన్ నెంబర్ ఇచ్చాం, ఆ ఫోన్ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేస్తే వారంలో రెండు సార్లు మరి ఆ స్మృతివనానికి తీసుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరినీ కోరుకుంటూ ఉంటా.
మరి ఈరోజు చూస్తా ఉన్నాం మన ముఖ్యమంత్రి గారు ఏ విధంగా మనల్ని మన రాష్ట్రాన్ని ఎలా పరిపాలిస్తూ ఉన్నారో అందరికీ తెలుస్తానే ఉంది. కళ్ళు ఉన్న ప్రతి ఒక్కళ్ళు చూస్తూనే ఉన్నారు. మరి చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా అంబేద్కర్ గారికి ఇంత పెద్ద స్థాయిలో నూట పాతిక అడుగుల స్టాట్యూని ఆయన విజయవాడ నడిబొడ్డున నిలబెట్టి మన మరి బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీ మైనార్టీ వీళ్ళందరికీ ఆత్మగౌరవంగా ఉండేలాగా స్టాట్యూని అక్కడ నిలబెట్టడం ఏంటి, మరి ఈ రోజున ప్రతి ఒక్కళ్ళకి మంచి జరిగేలాగా రాష్ట్రంలో అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి ఆయన మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఎలా సంతోషంగా ఉంటారు అని చెప్పేసి ఆయన ఏ పని చేయడానికైనా ఆయన సిద్ధంగా ఉన్నారు. ఆ విధంగానే ఈ రోజున మరి మన గుంటూరు నుంచి మరి ఉమామహేశ్వర రెడ్డి గారి వారి సారథ్యంలో మరి ఇక్కడ నుంచి పలకలూరు నుంచి జనాన్ని పంపించడం కానీ బస్సుల ద్వారా వాళ్ళకి ఏర్పాట్లు చేసి అంబేద్కర్ గారి విగ్రహం చూసేందుకు మరి అన్ని ఏర్పాట్లు చేసి వారు పంపిస్తూ ఉన్నారు. వారికి ఖచ్చితంగా మనం కృతజ్ఞతలు తెలియజేయాలి. నిజంగా జగన్మోహన్ రెడ్డి వారి ఎమ్మటి ఎంతమంది జనం ఉన్నారనేది మనం సిద్ధం సభల ద్వారా చూస్తూ ఉన్నాం. మనం కూడా అలానే సిద్ధంగా ఉండే మన నెక్స్ట్ మళ్ళా వచ్చే మన ఎలక్షన్స్లో మన ముఖ్యమంత్రి గారిని గెలిపించుకోవడానికి అందరం సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ జై జగన్.
ఇవాళ మన కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో నూట ఐదు అడుగుల విగ్రహాన్ని, అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఆ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా విజయవంతంగా నిర్వహించడం జరుగుతుంది. ఆ విగ్రహం చూస్తానికి ప్రతి పల్లె నుంచి ప్రతి దళిత బిడ్డ ఇవాళ గ్రామ గ్రామాన వారంతగా వారే స్వయంగా బస్సులు ఏర్పాటు చేసుకొని ఆ విగ్రహాన్ని ఇవాళ వీక్షించడం జరుగుతుందంటే ఆ విగ్రహం గొప్ప గొప్పతనం ఇవాళ మనం చెప్పుకోవటం మన మాటలో సాధ్యం కాదు. ఇవాళ చాలామంది మేము బడుగు బలహీన వర్గాలకు కొమ్ము కాస్తాం, బడుగు బలహీన వర్గాలని మేము ఎంతో కృషి చేస్తాం చెప్పుకోవటం తప్ప చేతల్లో చూపించిన వ్యక్తి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాదు, మన రాష్ట్రం అవతరించిన కాడి నుంచి ఇవాళ నూట నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేద్దాము, అంబేద్కర్ గారి ఘనమైన నివాళులు అర్పిద్దాము అనే ఆలోచన ఇంత మట్టుకు ఏ నాయకుడికి రాలేదంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. ఎందుకంటే వాళ్ళ బాగోగులు కానీ వాళ్ళ ఆలోచనలు కానీ వాళ్ళకు అనుగుణంగా ఇవాళ మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో పరిపాలన చేస్తున్నారంటే అందులో ఎటువంటి సందేహం లేదు. దానికి అనుగుణంగానే ఇవాళ ప్రతి పల్లెలో ప్రతి వాడలో అంబేద్కర్ విగ్రహాన్ని ఇవాళ చూడాలి, మన జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేశారు కాబట్టి అది ఎట్లా ఉంది, ఏ విధంగా ఉంది, ఆయన ఒక దళితులకు ఏ విధంగా చేస్తున్నాడనే ఆశతో ఇవాళ సండే అయినా కూడా ఇవాళ ఇవాళ పెదపల్లి గ్రామంలో అందరూ ఎవరు కూడా స్వచ్ఛందంగా బయలుదేరి ఇవాళ మేము వెళ్ళాలి అని ఆశ పెట్టుకొని పాపం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడు సభ ఏర్పాటు చేస్తున్నా కూడా ఇవాళ ఆయన విగ్రహం చూసి రా రాప్తాడు సభకి ఇవాళ వీళ్ళందరూ సంఘీభావంగా ఇక్కడ విజయవాడ బయలుదేరడం చాలా సంతోషకరంగా ఉంది. కాబట్టి రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఇవాళ ఇంటింటికి ప్రతి ఇంటికి ప్రతి గడపకి ఇవాళ పథకాలు అందుతున్నాయంటే అది ఈ దేశంలోనే ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేని పని ఇవాళ మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచన చేయమని కోరుతా ఉండా. చిన్న పొరపాటు జరిగితే మళ్ళీ మనం రాజకీయంలో పోతాం. ఇవాళ ఒక ఆఫీసర్ కాడికి పోయే పని లేదు, ఒక నాయకుడి కాడికి పోయే పని లేదు, ఎవరి కాడికి పోయే పని లేకుండా గడప వద్దకు ఇవాళ వాలంటీర్ వస్తున్నారు. ఇవాళ వాలంటీర్ వచ్చి వారి సేవలు మీకు వినియోగించి ఏ ఒక్క పథకం అయినా కూడా డైరెక్ట్గా మీ అకౌంట్లో వేస్తున్నామంటే ఆ గొప్పతనం మన దేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి జరిగింది. కాబట్టి మీ అందరూ కూడా ఒకసారి ఆలోచించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ఘన విజయంగా బంపర్ మెజార్టీ గెలిపించాలని కోరుకుంటూ.
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆంధ్రప్రదేశ్ విజయవాడ కేంద్రంగా విజయవాడ నడిగడ్డ మీద రెండు వందల ఆరు అడుగుల విగ్రహాన్ని నిర్మాణం చేసి దాన్ని ప్రారంభించడం అంటే ఆంధ్రప్రదేశ్లో ఉండబడే ఎస్సీ, ఎస్టీ, బీసీల ఆత్మగౌరవంగానే మేము భావిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దళిత సంఘాలు, కుల సంఘాలు, ప్రజా సంఘాల తరఫున మా ధన్యవాదాలు, మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎంతటి ఆత్మగౌరవంగా మేము భావిస్తూ ఉన్నామంటే అంబేద్కర్ ఆలోచన విధానం కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా రాజ్యాంగ ఫలాలు వెలివేయబడ్డ వాడల్లో ఉండబడే చిట్ట చివరి ఇంటి వరకు కూడా ప్రతి ఒక్కరికి ఈ రాజ్యాంగ ఫలాలు అందాలని చెప్పేసి ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నాడో ఆయన స్ఫూర్తిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ దిశగా వెలివేయబడ్డ వాడలో ఉండబడే చివరి ఇంటి వరకు కూడా రాజ్యాంగ ఫలాలు అందించబడుతుంది అన్న అన్న దాంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు.
అంబేద్కర్ గారి విగ్రహాన్ని, ఆ మహాపురుషుడు మహానుభావుడు విగ్రహాన్ని చూడటం కోసం భారతదేశ వ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో, అనేక జిల్లాల్లో ఈరోజు కూడా వందలాది మంది, వేలాది మంది విజయవాడ క్యూ కొడుతున్న సందర్భంలో గుంటూరు కేంద్రంగా గుంటూరు రూరల్ మండలంలో ఉండబడే మరి నూనె ఉమా ఉమామహేశ్వర రెడ్డి గారి నాయకత్వంలో అప్పిరెడ్డి గారి ఆదర్శంగా తీసుకొని మరి పలకలూరు ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల మొత్తాన్ని కూడా కలుపుకొని అంబేద్కర్ గారి విగ్రహ స్మృతివనాన్ని చూడటం కోసం బయలుదేరటం అంటే అంబేద్కర్ ఆ రోజు ఏదైతే కోరుకున్నాడో అది జరిగే కార్యక్రమంగా ఇది మేము భావిస్తూ ఉన్నాము. ఈ సందర్భంగా ఇంతటి మంచి కార్యక్రమానికి అన్ని వర్గాలు కూడా అంబేద్కర్ ఆలోచన విధానం, ఆ స్మృతివనంలో ఆయన బాల్యం నుంచి మరణించేంత వరకు కూడా ఏదైతే చరిత్ర ఉందో ఆ చరిత్ర ఈ వర్గాలకు తెలియాలి, ఈ భావితరాలకి ఇది అవసరం అని చెప్పేసి ఆ పరిజ్ఞానాన్ని, ఆ విజ్ఞానాన్ని అందించడం కోసం ఈ బస్సు యాత్ర పెట్టి ఎస్సీ ఎస్టీ బీసీలు మొత్తాన్ని కూడా మరి బస్సులో తీసుకెళ్ళి చూపించడం అంటే అది అంబేద్కర్ స్ఫూర్తిగా మేము భావిస్తూ, భవిష్యత్తులో అంబేద్కర్ ఆలోచన విధానంతో పాటు మరి ఈ రాష్ట్రంలో పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి గారు కూడా రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు మొత్తం కూడా సామాజిక న్యాయ వర్గం, సామాజిక న్యాయం ఏ వర్గాలకైతే అందుతా ఉందో ఆ వర్గాలు మొత్తం కూడా ఖచ్చితంగా గుర్తుకు గుర్తుంచుకుంటామని చెప్పి భావిస్తూ, భవిష్యత్తులో మరోసారి ఇటువంటి కార్యక్రమం చేసేటప్పుడు మళ్ళీ ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు మొత్తం కూడా కలుపుకొని ఇంకా ముందుగా పోవాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాము.
ఈరోజు పెద్దలు గౌరవనీయులు నూనె ఉమామహేశ్వర గారి ఆధ్వర్యంలో విజయవాడ నడిబొడ్డున అంబేద్కర్ స్మృతివన కార్యక్రమాన్ని సందర్శించడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పడడం జరిగింది. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పేదలకి పెత్తందాలకి జరుగుతున్న ఈ యుద్ధంలో పేదల పక్షం నిలబడినటువంటి ఏకైక వ్యక్తి ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు. పేదల పక్షం నిలబడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి తరఫున ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలందరూ రేపొద్దున రెండు వేల ఇరవై నాలుగులో బంపర్ మెజార్టీ ఇవ్వాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు గౌరవనీయులు నూనె ఉమామహేశ్వర రెడ్డి.